వేములవాడ పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ బోనాల కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, block Congress అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ ప్రధాన కార్యదర్శి కనకరపు రాకేష్, నాగుల రాముగౌడ్, యూత్ కాంగ్రెస్ నాయకులు పోతుగంటి వెంకన్న బోనాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ బోనాల సందర్భంగా అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో బద్దిపోచమ్మ అమ్మవారు చూడాలని వారు ఆకాంక్షించారు. సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని ఆ అమ్మవారిని వేడుకున్నారు. నాయి బ్రాహ్మణ కులస్తులు వృత్తిపై జీవించేవారు ఎక్కువగా ఉంటారు కాబట్టి వారికి వృత్తిలో ఇంకా వారికి బలం చేకూర్చేటట్టు చూడాలని ఆ అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన VEMULAWADAలో నాయని బ్రాహ్మణ కులస్తులందరూ బద్దిపోచమ్మ అమ్మవారికి ప్రతి ఏటా బోనాలు తీసినట్టు ఈ ఏటా సుతా మంచిగా బోనాలు తీసి మంచిగా అందరూ అంగరంగ వైభవంగా అమ్మవారికి బోనాలు తీస్తున్నారంటే వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలు చల్లగా పండి మంచిగా ఉండాలని అందరికీ కులస్తులకు, మన నాయ బ్రాహ్మణ కులస్తులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆహ్వానించినందుకు వీరికి.
ఈరోజు వేములవాడ పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం వారు నిర్వహిస్తున్నటువంటి బోనాలు ఈరోజు అంగరంగ వైభవంగా వేములవాడ పట్టణంలోని బద్దిపోచమ్మకు బోనాలు సమర్పించినందుకు వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతూ, పాడి పంటలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, మరియు నాయి బ్రాహ్మణులతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి నన్ను ఆహ్వానించినటువంటి నాయి బ్రాహ్మణ.
నాయ బ్రాహ్మణ సంఘం ఈరోజు బద్దిపోచమ్మ బోనాలు ఘనంగా తీయడం జరుగుతుంది. వచ్చేసినటువంటి పెద్దలు మున్సిపల్ వైస్ చైర్మన్ గారు బింగ్ మహేష్ గారు, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వెంకటస్వామి గారు, అలాగే కనకరపు రాకేష్ గారు మాకు పిలవగానే వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నాయ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, క్యాషియర్ గారికి, అలాగే నాయ బ్రాహ్మణ సోదరులు అందరికీ.
వేములవాడ పట్టణంలో నాయి బ్రాహ్మణ సోదరులు మండలాల నుండి, టౌన్ నుండి ప్రత్యేకంగా అమ్మవారి బోనాలు ఈరోజు తీస్తున్నందుకు అమ్మవారి ఆశీస్సులు ప్రతి నాయి బ్రాహ్మణ కుటుంబానికి, సోదరి సోదరిమణులకు అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుచు, మరియు పాడి పంటలతోని సుఖ సంతోషాలతోని వాళ్ళ వృత్తి నమ్ముకొని బతికే విధంగా ఉంటారు కాబట్టి ఆ వృత్తిని ఇంకా ఎక్కువగా అమ్మవారు ఇచ్చి వారి ఐశ్వర్యాన్ని ముందంజలో ఉండాలని కూడా కోరుచు ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సోదరి సోదరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ అమ్మవారి ఆశీస్సులు వారికి.